మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం సంకీస గ్రామంలో కౌలు రైతుల మిరప నారుపై విష ప్రయోగం చేశారు. గ్రామానికి ఉపేందర్, కోటేశ్వరరావు అన్నదమ్ములు. వ్యవసాయ భూమి లేకపోవడంతో కౌలుకి భూములు చేస్తూ జీవనం సాగిస్తున్నారు. సుమారు 8 ఎకరాలకు సరిపడా మిర్చి నారును సాగు చేశారు. అయితే గుర్తు తెలియని దుండగులు నారుపై విష ప్రయోగం చేశారు. దీంతో మిరప నారు చనిపోగా 3 లక్షల వరకు అప్పు చేసి పెట్టుబడి పెట్టారు. ఎండిపోయిన మిర్చి నారును చూసి రైతు బోరుమని విలపించారు. రైతు కన్నీరును చూసి తోటి రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే కౌలు రైతును ప్రభుత్వం ఆదుకోవాలని వేడుకున్నారు.
ఏం చేశారు నా కొడుకులు? అయ్యో నాయనా, ఓ నాయనా, నాయనా, మీ పేదలు, అయ్యో నాయనా, ఓ నాయనా, నాయనా, నా కొడుకులు నోరు నాయనా తండ్రి.
డోర్నకల్ మండలం పెరమల సంకీస గ్రామంలో నగునూరు ఉపేందరు, నగునూరు కోటేశ్వరరావు అనే రైతులు కౌలు తీసుకొని ఇక్కడ తీసుకొని వ్యవసాయం చేస్తారు.
నా భూమే కౌలు చేస్తానా
వాళ్ళని ఒక 2 లక్షలు, దాదాపు 2 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి మిరపనారు దాదుకుంటే గత రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు నాటి నారుపై విషప్రయోగం అనగా గడ్డి మందు కొట్టి దాటి నారుని నాశనం చేసినారు. కావున అటువంటి వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకొని ప్రభుత్వం తరఫున వారిని ఆదుకోవాలని రైతుల పక్షాన కోరుకుంటున్నాం.
మండలం పెరమల సంకీస గ్రామంలో నగునూరు ఉపేందరు, నగునూరి కోటేశ్వరరావు అనే ఇద్దరు అన్నదమ్ములు కౌలు రైతులు. ఇక్కడ సుమారు 3 లక్షల దాకా చేస్తుంది మిరపనారు. తెలియని వ్యక్తులు నైట్ టైంలో గడ్డి మందు కొట్టి నష్టం చేయడం జరిగింది. వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఇలాంటి కక్షపూర్వక చర్యలు మనుషులపై ఉన్న వాటిని ఈ పంట మీద చేయకూడదని కోరుకుంటున్నాం. వీళ్ళపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. ప్రభుత్వం కూడా ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
డోర్నకల్ మండలం పెరుమాల సంకీస గ్రామంలో కౌలు రైతులైనటువంటి నగునూరు ఉపేందరు, నగునూరి కోటేశ్వరరావుకు చెందిన 1,00,000 రూపాయలు విలువ చేసే మిరపనారు యాతకొచ్చిన దశలో గుర్తు తెలియని వ్యక్తులు రాత్రి విషప్రయోగం చేసి చంపినారు. ఇటు రైతులకి 1,00,000 రూపాయల పైన నష్టం జరిగింది నారులో. ఆ రైతులు వాళ్ళ రైతులు స్టేషన్లో కంప్లైంట్ చేయడానికి వెళ్తున్నారు. ఈరోజు స్టేషన్లో కంప్లైంట్ చేయడానికి రైతులు వెళ్తున్నారు. అటువంటి వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకొని తగు నష్టపరిహారాన్ని ఇప్పించగలరని కోరుతున్నాం. పచ్చటి పైర్లని ఆగం చేయొద్దని మేము రైతుల తరపున మేము కోరుకుంటున్నాం.